హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీరాకి తల అంతా తిరుగుతుంది. అయినా అలాగే బయటకు వచ్చి ఆటో పిలిచాడు. ఆటో వాలా ఎక్కడికి సార్ అని అడిగాడు. వీరా ఆటో ఎక్కి సింహాకి కాల్ చేశాడు. లిఫ్ట్ చేయలేదు. వెంటనే విశిష్టకి కాల్ చేశాడు. తను లిఫ్ట్ చేయలేదు. ఏం చేయాలో అర్థం కాక వెంటనే సిద్ధుకి కాల్ చేశాడు. సిద్ధు మాత్రం వెంటనే లిఫ్ట్ చేసి హలో అన్నయ్య ఎక్కడున్నావు అని అడిగాడు కంగారుగా. కాళీ ఎలా ఉన్నాడు అని అడిగాడు డల్గా. ఆటో వాలా సార్ ఎక్కడికి అని రెట్టి రెట్టించి అడిగాడు. ఏయ్ అంటూ తన జోబులో నుంచి వ్యాలెట్ తీసి టూ థౌజండ్ నోట్ ఇచ్చాడు సిద్ధు. రెండు బుల్లెట్లు దిగాయి. ఆపరేషన్ జరిగింది. బ్రతకడం కష్టమంటున్నారు అనగానే వీరా ఎక్కడా అని అడిగాడు సిద్ధు. నువ్వు రావద్దన్నయ్య ప్లీజ్ అనగానే ఎక్కడా అంటూ వాయిస్ పెంచాడు. సిద్ధు అడ్రస్ చెప్పాడు. వీరా కట్ చేసి ఆటో వాళ్ళకి అడ్రస్ చెప్పాడు. సిద్ధు హడావిడిగా సురేంద్ర దగ్గరకు వెళ్ళి డాడ్ రామ్ వస్తున్నాడు అని చెప్పాడు. అది విని సుచిత్ర వస్తున్నాడా అంటూ ఆనందంగా పైకి లేచింది. వీళ్ళంతా వెయిటింగ్ హాల్లో కూర్చున్నారు. అందరూ బయటకు వెళ్లారు. వీర విషికి ఆగకుండా ఫోన్ చేస్తూనే ఉన్నాడు. లిఫ్ట్ చేయడం లేదు. చాలా కోపం వచ్చింది ముందు. తర్వాత తను ఫోన్ ఓపెన్ చేసి విశిష్ట ఫోటో చూశాడు. అందులో కేరళలో హనీమూన్ పిక్, తను నవ్వుతుంటే పరిగెత్తుతుంటే తనకి తినిపిస్తూ రకరకాల ఫొటోస్. అవి చూసి వీరా తన చేత్తో విసి ఫోటోలు తడుముతూ కోపం వచ్చిందా జాన్? నన్ను ఎవరు తప్పుగా అర్థం చేసుకున్నా లెక్క చేయను. కానీ నువ్వు అపార్థం చేసుకుంటే మాత్రం తట్టుకోలేను. ప్లీజ్ జాను అనుకుంటూ చూస్తున్నాడు. ఆటో హాస్పిటల్ ముందు ఆగింది. టైం రాత్రి ఏడు గంటలు. వాన మొదలైంది. తను దిగి లోపలికి వెళ్ వస్తుంటే దూరం నుంచి చూసిన సుచిత్ర రామ్ నా రామ్ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకుంది. వీరాకి కొత్తగా అనిపించింది. సుచిత్ర తల ఎత్తి వీరా మొహమంతా ముద్దులు పెడుతూ రామ్ నా తండ్రి, ఇన్నాళ్ళు పక్కనే ఉన్నా గుర్తించలేకపోయాను, సారీ నాన్న అంటూ గట్టిగా కౌగిలించుకొని ఏడుస్తుంటే సిద్ధు సురేంద్ర వచ్చి జాయిన్ అయ్యారు. ముగ్గురు వీరాని చుట్టేశారు. మనోళ్ళు అమ్మయ్య దీనికోసం ఎంతో వెయిటింగ్, ఇప్పుడు ఈ మాపే రియాక్షన్ ఏంటో. వీరా కాళీ అని అడిగాడు. సుచిత్ర ఒక్కసారి అమ్మా అని పిలు రామ్ అన్నది. వీరా జాను ఎక్కడ సిద్ధు అని అడిగాడు. సుచిత్ర నీకోసం పిలిచి పిచ్చిదానిలా ఏడుస్తున్నా ఈ అమ్మ కనిపించడం లేదా? నువ్వు వద్దని వెళ్ళిన ఆ రాక్షసి కావాలా నీకు అని అడిగింది ఏడుస్తూనే. ఆ మాట వింటూనే వీరాకి కాలం ఆగినంత పనైంది. జాను వెళ్ళటమేంటి, ఎక్కడికి అన్నాడు సిద్ధు వైపు చూస్తూ చాలా షాక్తో. ఈలోపు పోలీసులు వచ్చి mister Veera you're under under arrest, Kali మీద హత్యాయత్నం చేసినందుకు అంటూ వీరా చేతులు పట్టుకున్నారు.
సురేంద్ర నో, మా అబ్బాయి అలా చేయలేదు, తనకి ఏమీ తెలియదు అంటుంటే సుచిత్ర వీరాని అసలు వదలకుండా నా రామ్ అలా ఎప్పటికీ చేయడు అన్నది. పోలీసులు ఏదైనా ఉంటే మీ లాయర్తో రండి అంటూ వీరా చేతికి బేడీలు వేశారు. సిద్ధు పక్కకి వెళ్ళి వెంటనే విలియమ్స్కి కాల్ చేశాడు. విలియమ్స్ లిఫ్ట్ చేయగానే రే you bloody కాళీ మీద అటాక్ చేసి చచ్చింది మీరు, అరెస్ట్ చేసి మా అన్నయ్యని ఇరికిస్తారా మళ్ళీ షేర్ అంటూ తన్ని ఛ మీలాంటి వాళ్ళు ఎందుకు పుడతారో అంటూ ఫోన్ కట్ చేశాడు. విలియమ్స్ పక్కనే ఉన్న రెహమాన్తో వీరాని అరెస్ట్ చేశారంట అన్నాడు ఆశ్చర్యంగా. రెహమాన్ వాట్ అంటూ షాక్ అయి వెంటనే ఎవరికో ఫోన్ చేసి నేను రెహమాన్, మీ వాళ్ళు మాకు ఎంతో కావాల్సిన వాడిని అరెస్ట్ చేశారు, పేరు వీరా, వెంటనే వదిలేయండి, లేదంటే మ్యాటర్ ఖురేషీ వరకు వెళ్తుంది అంటూ కోపంగా ఫోన్ కట్ చేశాడు. పోలీసులు వీరాను తీసుకెళ్లి జీప్ ఎక్కిస్తుంటే సుచిత్ర, సిద్ధు, సురేంద్ర ముగ్గురు వాళ్ళ వెనకే కంగారుగా వచ్చారు. వీరా మైండ్ మాత్రం జాను వెళ్ళిపోయింది దగ్గరే ఆగిపోయింది. జీప్ కదిలి ముందుకు వెళ్ళగానే సిద్ధు డాడ్ నేను కారు తీసుకొస్తా, మీరు మన కంపెనీ లీగల్ అడ్వైజర్కి ఫోన్ చేయండి అంటూ వెళ్తుంటే పోలీస్ జీప్ ఆగింది. వీరాని దించి వాళ్ళు వెళ్ళిపోయారు. అది చూసి సిద్ధు డాడ్ మామ్ అన్నయ్యని తీసుకెళ్లడం లేదు అంటూ ఆనందంగా అరిచి పరిగెత్తుకుంటూ వీరా దగ్గరకు వెళ్ళి చేయి పట్టుకున్నారు. వాన పెద్దది అవుతుంటే ఏం జరిగింది సిద్ధు, జాను ఎందుకు వెళ్ళిపోయింది, తన ఫోన్ ఏది అని అడిగాడు సీరియస్గా. సిద్ధు చెప్తా అంటూ వీరాని లోపలికి తీసుకెళ్లాడు. సుచిత్ర, సురేంద్ర వెనకే వచ్చారు. సిద్ధు వైషుని పిలిచి విశిష్ట ఫోన్ ఇమ్మన్నాడు. అది వీరా చేతికిచ్చి నిన్ను ఇందులో ఉన్న వీడియో చూడమన్నది విషి అనగానే వీరా అందరికీ కొద్దిగా దూరంగా వెళ్ళి వీడియో ఓపెన్ చేశాడు. లాస్ట్ వీడియో మీద క్లిక్ చేయగానే విశిష్ట ఏడుస్తూ కళ్ళు తుడుచుకుంటూ తనే సెల్ఫీ వీడియో తీసుకుంటూ నువ్వు ఈ వీడియో చూసేసరికి నీ జాను నీకు దూరంగా వెళ్ళిపోతుంది. జరిగిన దాంట్లో నీ తప్పు ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇవాళ కాళీ అన్న చావు బతుకుల మధ్య ఉన్నాడంటే మాత్రం ఖచ్చితంగా కారణం నువ్వే. అది విని వీరా గుండె బరువెక్కింది. ఎంత చెప్పాను నీకు తన్ని కలవకు అని, విన్నావా లేదు అంటూ కళ్ళు పూర్తిగా తుడుచుకుని నాకు ఒక విషయం అర్థం కావటం లేదు, నీకు ఎందుకు ఎప్పుడు నువ్వు అనుకున్నదే చేయాలి అనే పంతం ఆ చెప్పు ఎందుకు అసలు నువ్వు రామ్ అని నీకు తెలిసినా నా దగ్గర ఏం తెలియనట్లు ఉన్నా నేను ఏమీ అడగలేదు ఎందుకో తెలుసా? నీకు రామ్ అనేది బాధ్యత, అది తీసుకోవడం నీకు ఇష్టం లేదు. వీరాగా నువ్వు మాఫియా డాన్ అవ్వాలనుకున్నావు, దానికోసం ఎంతో కష్టపడ్డావు. ఇప్పుడు వాళ్ళు సడన్గా నిన్ను తీసుకెళ్ళి అంత పెద్ద కంపెనీకి చైర్మన్ అంటే నీకు చాలా ఇబ్బంది. అందుకే కదా నువ్వు మామయ్య ఫోన్ చేస్తే అంత కఠినంగా మాట్లాడావు. ఇక్కడ నువ్వు అనుకున్నదే చేశావ్. సరే మీ అమ్మ నీ కోసం ఏడుస్తూ ఫోన్ చేస్తే అమ్మ అని పిలవడానికి కూడా నీకు మనసు రాలేదా? రాదు. నాకు తెలుసు. ఎందుకో చెప్పనా? నీకు ఈ ప్రపంచంలో నువ్వు నీ జాను తర్వాత అంటూ తన కడుపు చూపిస్తూ నీకు పుట్టబోయే బిడ్డ ఉంటే చాలు అంతేనా అంటూ ఆగింది. వీరాకి ఒక్కో మాట గుండెల్లో గుచ్చుకుంటుంది. తన లైఫ్లో ఇంతలా బాధపడతానని ఎప్పుడూ అనుకోలేదు. విశిష్ట కంటిన్యూ చేస్తూ నువ్వు సెల్ఫిష్ అంతలా అంటే ఎంతలా అంటే ఎక్కడ తమ్ముడు అంటే సిద్ధు బావని దగ్గరకు తీయాలో, అమ్మ అంటే నీ పేరెంట్స్ నీకు దగ్గరవుతారో అనే భయం. సరే ఒప్పుకుంటా, నీకు ప్రేమ అంటే తెలియదు. కానీ నీ జాను ప్రేమని గుర్తించిన నువ్వు ఎందుకు డాన్ నీ తల్లిదండ్రుల ప్రేమని గుర్తించలేదు? ఓహో ఇప్పుడు వాళ్ళంతా మనతో ఉంటే నీ కల నెరవేరదు, డాన్ అవ్వాలనే నీ కోరిక తీరదు. అందుకే కదా అందరినీ వద్దనుకున్నావు. సరే అది నీ ఇష్టం అంటూ ఆపింది. వీరాకి విశిష్ట ఇలా నువ్వు నేను అంటూ వేరు చేసి మాట్లాడుతుంటే చాలా అంటే చాలా బాధ వేస్తుంది. తను ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించిన జాను తనని అర్థం చేసుకుంది ఇదేనా అనుకుంటూ వీడియో వైపు చూశాడు విశిష్ట. సరే నువ్వు ఇంకా మనుషుల ప్రాణం అంటే విలువలేని ఆ రాక్షసులతో కలిసి మాఫియాకే వెళ్తావో వాళ్ళలాగే మనుషుల్నే చంపే హంతకుడివై అవుతావో నీ ఇష్టం. ఏంటి ఇదేనా నన్ను అర్థం చేసుకుంది అనుకుంటున్నావా? ఈ ప్రపంచంలో నిన్ను నాకన్నా అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరుగా డాన్. ఆ మర్చిపోయా, ఖాళీ అన్న ఉన్నాడు. పాపం పిచ్చోడు, నీకు ఏదో మంచి చేద్దామని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు ఏకంగా ఈ లోకం విడిచే వెళ్తున్నాడు అంటూ ఏడుస్తుంటే ఫర్ ఫస్ట్ టైం, ఏంటి ఫస్ట్ టైం మనం ఆపే కళ్ళల్లో నుండి తెలియకుండానే ఒక్క కన్నీటి చుక్క రాలి పడింది. విశిష్ట అందుకే నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. నేను నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను. నీకు ఎప్పటి నుంచో ఒక డౌట్ కదా, రామ్ అని తెలిసి ప్రేమించా లేక వీరాగానే ప్రేమించానా అని. నేను నాకు తెలియకుండానే వీరానే ప్రేమించాను. ఆ రోజు సుబ్బు అన్న హెల్ప్తో నిన్ను వదిలి వెళ్ళిపోవడానికి స్టేషన్కి వెళ్ళాను. కానీ అక్కడ ఏం జరిగిందో తెలుసా? రవి నుంచి ఫోన్ వచ్చింది. నేను వెంటనే ఓపెన్ అయిపోయాను. నాకు తెలియకుండానే వీరాని ఇష్టపడుతున్నాను. అలా అని తనతో ఉండలేను. కారణం తన స్మగ్లర్ రౌడీ కావడమే అని. తను వెంటనే తనని కొట్టింది నువ్వు కాదని చెప్పాడు. ఆ క్షణం అనిపించింది వీరా నా వీరా అని. వెనక్కి తిరిగి వస్తుండగా బామ్మ కాల్ చేసి చెప్పింది నువ్వే రామ్ అని. ఆ నిమిషం డిసైడ్ అయ్యాను నిన్ను మార్చి అత్త మామయ్య ముందు నిలబెట్టాలని. అందుకే తిరిగి వచ్చాను. కానీ నీ ప్రేమను చూశాక నేను అనుకున్నది నెరవేరితే నేను ఆనందంగా ఉంటాను. నా ఆనందం చూసి నీకు హ్యాపీనే, కానీ నీ మనసులో బాధగా ఉంటుంది నా కల తీరలేదు అని. అందుకే నేనే నువ్వు మాఫియాకి వెళ్ళడానికి ఒప్పుకున్నా. నేను చేసేది తప్పు అని తెలిసి.
నిన్ను ఎంకరేజ్ చేయడం తప్పు అని తెలుసు. నువ్వు మామయ్యని అంతలా హర్ట్ చేసినా ఎందుకు ఇలా చేశా అని ఒక్క మాట అడగలేదు నేను. సిద్ధు బావని దూరం పెట్టినా అడగలేదు. పొద్దున అత్త అంతలా నీకోసం ఆరాటపడుతుంటే నీ మౌనం తప్ప అని చెప్పకుండా అలాగే ఉండటం కూడా నా తప్పే. ఇన్ని తప్పులు చేశా కదా. అందుకే కాళీ అన్నకి యాక్సిడెంట్ జరిగి హాస్పిటల్లో చేర్చిన రోజు ఫస్ట్ టైం నేను నిన్ను కలిశాను. మళ్ళీ కలి కాళీ అన్న అదే పరిస్థితికి వెళ్తుంటే చూడలేక నిన్ను వదిలి వెళ్తున్నా. ఇది నీకు విధించే శిక్ష కాదు, నాకు నేను వేసుకున్నది. ఎందుకంటే నేను నిన్ను చూడకుండా నిమిషం కూడా ఉండలేను కాబట్టి అంటూ ఆపింది. వీడియో ఆగిపోయింది. వీరాకి అంతా బ్లాక్ అయిపోయింది. వెంటనే రవికి కాల్ చేశాడు. రవి లిఫ్ట్ చేసి, నాకు తెలుసు వీరా నువ్వు కాల్ చేస్తావని. ఎందుకంటే విశిష్ట అక్కడ లేకపోతే ఎక్కడ ఉందో నాకైనా తెలుసు ఏమోనని. కానీ ఈసారి నీ జాను నాకు చెప్పలేదు వీరా అన్నాడు చాలా డల్గా. రవి మాటలు విని వీరా కాల్ కట్ చేశాడు. వీరా సీరియస్గా సిద్ధు అని పిలిచాడు. సిద్ధు గబగబా వచ్చి ఆ అన్నయ్య అన్నాడు. అసలు ఏమైంది అని అడిగాడు. సిద్ధు జరిగింది చెప్పాడు. సింహ చెప్పిన అడ్రస్కి అందరూ కంగారుగా చేరుకున్నారు. అప్పటికి ఇంకా ఖాళీని జాయిన్ చేసుకోలేదు. సింహకి ఇలా హాస్పిటల్ కేసులు ఏమీ అర్థం కాక అందులోనూ డబ్బులతో రాలేదు. ఇంకా ఎవరో తెలియక అక్కడ స్టాఫ్ని బతిమలాడుతున్నాడు. వాళ్ళు అది మర్డర్ ఏమో అని ఏమవుతుందో అని ఆగారు. కానీ సిద్ధు విషి మాట్లాడి అడ్మిట్ చేశారు. ఈలోపు సుమ తన పేరెంట్స్ అక్కడికి చేరుకున్నారు. ఆపరేషన్ జరిగి పరిస్థితి క్రిటికల్ అని చెప్పారు. అది విని విశిష్ట తల్లడిల్లిపోయింది. సుమ వాళ్ళని ఫేస్ చేయలేక యువతలకి వచ్చి ఏడుస్తుంటే సిద్ధు వాళ్ళంతా తనతో వచ్చారు. తన్ని ఎంత ఓదార్చినా విశిష్ట కంట్రోల్ చేసుకోలేకపోయింది. రిసెప్షన్లో పిలవడంతో సిద్ధు వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది. ఈలోపు విశిష్ట తన ఫోన్ వైషుకి ఇచ్చి వాష్రూమ్కి వెళ్ళొస్తానని వెళ్ళింది. ఎంతసేపైనా తను రాకపోవడంతో వైషుకి డౌట్ వచ్చి కంగారుగా మొత్తం వెతికి విశిష్ట ఎక్కడా లేకపోవడంతో సిద్ధుకి చెప్పింది. అసలే ఒకవైపు ఖాళీ సిచ్యువేషన్ అలా, ఇంకోవైపు విశిష్ట కనిపించడం లేదు. ఇంత జరుగుతున్నా వీరా రాకపోవడంతో విశిష్ట ఫోన్ నుంచి వీరాకి కాల్ చేశాడు. అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వచ్చింది. వైషు అక్క ఇందాక చాలాసేపు ఫోన్ తీసుకొని నన్ను రావద్దని అటువైపు వెళ్ళి వచ్చింది అనగానే సిద్ధు తన ఫోన్ చెక్ చేశాడు. చివరికి వీడియో కనిపించింది. ఈలోపు పోలీసులు వచ్చి వీరా గురించి అడగడంతో అందరూ డీలా పడిపోయారు. కాసేపు తర్వాత వీరా నుంచి కాల్ వచ్చింది. జరిగింది విని వీరా సరే ఖాళీ దగ్గరకు పద అంటూ నడిచాడు. సుచిత్ర వచ్చి రామ్ అని అరి పిలిచింది. విశిస్ వీరాకి విశిష్ట అన్న మాటలే గుర్తొస్తున్నాయి. నువ్వు వాళ్ళని దగ్గరకు రానివ్వవు అని. రామ్.
అవ్వడం నీకు ఇష్టం లేదని. వీరా చెప్పు అమ్మా అంటూ సుచిత్ర వైపు ఇబ్బందిగా చూశాడు. అంతే అందరూ షాక్. సుచిత్ర సూరి రామ్ నన్ను అమ్మ అన్నాడు అంటూ పెద్దగా అరిచింది ఆనందంగా. సురేంద్ర పరిగెత్తుకుంటూ వచ్చి అవునా అన్నట్లు సిద్ధు వైపు చూశాడు. సిద్ధు వైషు ఇద్దరూ అవునని తల ఊపారు. సురేంద్ర తనని నాన్న అనో డాడీ అనో పిలిస్తే బాగుండు అనుకుంటూ సుచిత్ర వైపు చూశాడు. అది అర్థమయ్యి సుచిత్ర నాన్న అంటూ వీరా చేయి పట్టుకోబోతుంటే సిద్ధు మామ్ అన్నయ్యకి టైం ఇవ్వు ప్లీజ్ అంటూ వీరాని తీసుకెళ్లాడు. సుచిత్ర ఈ ఎద్దుగాడు అంటూ వచ్చి వీరా ఇంకో చేయి పట్టుకొని నేను నిమిషం కూడా నా కొడుకును వదలను అన్నది. వీరాకి వీళ్ళ ప్రేమకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావడం లేదు. జాను ఎక్కడికి వెళ్ళదు, అది నన్ను వదిలేసి ఇక్కడే ఎక్కడ ఉండి నేను వీళ్ళతో కలిశాక అప్పుడు వస్తుంది అనుకుంటూ ముందుకు నడిచాడు. Wherever you go Vim Vim always with you అని సిద్ధు సూరి విచిత్ర తన వెనకే నడుస్తుంటే ఇంకోవైపు విమ్ము అంకుల్ గౌతమి తాతయ్య విశిష్ట కోసం హాస్పిటల్ అంతా గాలిస్తున్నారు. వీరాని చూడగానే సింహ కోపంగా తన మీదకు వెళ్ళాడు. కానీ వీరా చూసిన చూపుకి కొంచెం భయపడి ఆగిపోయాడు. వాడు నీకన్నా ముందు నా ఫ్రెండ్, నేను వాడిని అటాక్ చేస్తానని నువ్వు ఎలా నమ్మావు అంటూ కాలర్ పట్టుకున్నాడు వీరా. సింహకి అర్థమైంది. ఏడుస్తూ అసలు ఖాళీ తప్పు ఏమీ లేదు అన్నాడు. నాకు తెలుసు, చిట్టిగాడికి ఫోన్ చేయి అన్నాడు వీరా. సింహ వాడికా అంటూ ఆశ్చర్యంగా చూశాడు. వీరా వాడికే చేసి ఇదేం చెప్పకుండా ఎక్కడ ఉన్నాడో కనుక్కో అంటూ ఐసీయూలోకి వెళ్తుంటే సుచిత్ర తను కూడా వెళ్ళబోయింది. స్టాఫ్ ఎవరో ఒక్కరే అంటుంటే సిద్ధు తన్ని వెనక్కి లాగి మమ్మీ టూ మచ్ చేయకు అన్నాడు సీరియస్గా. వీరా లోపలికి వెళ్ళి ఖాళీని నుంచి చూశాడు. వెంటిలేటర్ మీద ఉన్నాడు. తన్ని ఇద్దరు డాక్టర్స్ ఎగ్జిబిషన్ చేస్తుంటే ఎగ్జామిన్ చేస్తుంటే తన పొజిషన్ ఏంటి అని అడిగాడు. ఒక డాక్టర్ చాలా కష్టం, ఇంకో సర్జరీ అవసరం అవుతుంది అనగానే వీరా ఇది మీ సొంత హాస్పిటల్ అవునో కాదో నాకు తెలియదు, ఒకవేళ కాకపోతే తను క్షేమంగా బతికితే మీ ఇద్దరికీ ఇలాంటి హాస్పిటల్ గిఫ్ట్గా ఇస్తా అంటూ ఖాళీ చేయి పట్టుకొని ఏరా అన్నా చెల్లెళ్ళిద్దరూ బాగానే ప్లాన్ చేశారే నన్ను బాధ పెట్టాలని అంటూ ఒక్క క్షణం ఆగి తొందరగా రా రా సుమా పెళ్ళి గ్రాండ్గా చేద్దాం అంటూ తల నిమిరి బయటకు వచ్చేశాడు. సుబ్బు హడావిడిగా వచ్చాడు అప్పుడే. సింహ ఏరా నువ్వేనా వీరా గురించి త్రినాథ్ వాళ్ళకి చెప్పింది అంటూ కాలర్ పట్టుకున్నాడు. సుబ్బు ఏడుస్తూ నేనెందుకు చెప్తానురా అంటూ వీరా వైపు చూసి నువ్వైనా నమ్ము వీరా, నేను చెప్పలేదు అన్నాడు. వీరా వాడు కాదు చిట్టిగాడికి పని అన్నాడు.
అందరూ ఆశ్చర్యపోయారు. సింహ వాడు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అనగానే వీరా ఊ చేయడు, ఎందుకు చేస్తాడు అంటూ తన ఫోన్లో నుండి ఎవరికో చిట్టి నెంబర్ మెసేజ్ చేశాడు. పది నిమిషాల్లో చిట్టిగాడు ఎక్కడున్నాడో తెలిసింది మనోళ్ళు ఓరి చిట్టిగా, ఫస్ట్లో నిన్ను ఇలా ఊహించుకోలేదు కున్నాం కదరా, కానీ ఇప్పుడు అంటూ తిట్టుకుంటున్నాం. చిట్టి మాత్రం.